కటికనేని లక్ష్మణరావు ఎనభైవ జయంతి సందర్భంగా పోలీస్ స్టేషన్ ఆవరణలో విగ్రహం ఆవిష్కరణ. తాగునీటి సమస్య పరిష్కారానికి ఆయన సేవలు మరువలేనివి. భూదానం చేసిన గొప్ప వ్యక్తి, చేసిన పనులు చిరస్మరణీయం. పియ్యపల్లి మండలం గణపురం గ్రామానికి చెందిన వ్యక్తి లక్ష్మణరావు మండల వ్యవస్థ ఏర్పాటు అయిన మొదటి ఎంపీపీగా ఎన్నిక అయ్యాడు. దేవరకొండ మార్కెట్ కమిటీ చైర్మన్ గా, ఎలక్ట్రిసిటీ బోర్డు మెంబర్గా, దేవాలయ ట్రస్ట్ బోర్డు మెంబర్గా, గ్రామ సర్పంచ్ గా దేవరకొండ నియోజకవర్గ తాగునీటి సమస్య పరిష్కారానికి కలెక్టరేట్ వద్ద అనేక మందితో వెళ్లి ధర్నా చేసి త్రాగునీటి అవసరం ఉందని వివరించిన వ్యక్తి లక్ష్మణరావు. అంగడిపేటలో సుమారు తొమ్మిది ఎకరాల పలు గవర్నమెంట్ ఆఫీసుల కోసం భూదానం చేశాడు. గణపురం స్టేజ్ మీద దళితుల ఇండ్ల కొరకు రెండు ఎకరాలు భూమి ఇచ్చాడు. ఇలా ఆయన చేసిన మంచి పనులు అనేకం. వారి కుటుంబ సభ్యులు మాధవరావు విగ్రహం ఆవిష్కరణ చేశారు. ఈ విగ్రహ ఆవిష్కరణకి శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, మాజీ మంత్రి కుందూరు జనారెడ్డి, ఎమ్మెల్యే బాలు నాయక్, ఎమ్మెల్సీ కోటిరెడ్డి, వేనేపల్లి చంద్రరావు, ఎంపీపీ ప్రతాప్ రెడ్డి, దుచ్చర్ల సత్యనారాయణ, వారి కుటుంబ సభ్యులు మాధవరావు, వెంకట మాధవరావు, గణపురం ప్రజలు, కోదండపురం ప్రజలు, పలు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సోదరులారా, ఈరోజు లక్ష్మణరావు గారి ప్రభుత్వం సభ, అదే విగ్రహ ప్రతిష్ట ఈ కార్యక్రమానికి.
నా సహచర శాసన మండలి సభ్యులు మిత్రులు కోటిరెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు కోదాడ మాజీ శాసనసభ్యులు వేనేపల్లి చంద్రరావు గారు, మిత్రులు కాశీనాథ్ గారు, అదేవిధంగా.
ఎంతో సూచనలు చేసి నేను అనుకున్నా ఇరవై ఏళ్ళ తర్వాత విగ్రహం అవసరమా అని. కానీ వారి చాలా మంది ఆయనకి స్ఫూర్తి కావాలి, వచ్చే వారి వారికి వచ్చే జనరేషన్కి ఆయనకి స్ఫూర్తి ఉండాలని ఆ ఉద్దేశంతో అందరి సహ అందరి సహకారం, ప్రతాప్ రెడ్డి గారి సహకారంతో, మరి ఊరు గ్రామ పంచాయతీ పెద్దల సహకారంతో దానికి మనం ఒక అడుగు ముందుకేసి ఇవాళ అందరూ వచ్చిన చాలా సంతోషంగా ఉంది. మన నాన్నగారికి ఆత్మశాంతి కలుగుతుందని నేను కోరుకుంటున్నాను. తర్వాత నా పెద్దల సహకారంతో నాకేమైనా అవకాశం ఇట్లా ఏదైనా ఛాన్స్ ఉంటే మీ సహకారంతో చిన్న అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి కూడా నేను ముందుంటా. ఈ ప్రజల ప్రజలు ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ మరీ మరీ నాన్నగారు ఒక కుటుంబ సభ్యులుగా చూసుకుంటారు. అదేవిధంగా నేను చూసుకుంటూ దాని తర్వాత వచ్చిన అందరికీ ఈ సభకు వచ్చిన అందరికీ చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటూ సభ ముగిస్తున్నాను. జై తెలంగాణ.